దీన్ని మనం అందరం కూడా ఒక స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. ఎక్కడైతే అంటే దీని వారి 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 స్పీచ్.
ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న Indira Mahila Shakti చీరల పంపిణీ కార్యక్రమం రామాయంపేట పట్టణంలో నిర్వహించారు. మహిళా స్త్రీ శక్తి భవన్లో ఏపీఎం ఇందిరా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో రామాయంపేట మండలానికి చెందిన 15 గ్రామ పంచాయతీలలోని 20 మహిళా సంఘాలకు చెందిన మొత్తం 6,044 సభ్యులకు చీరలు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ హాజరై మహిళా సంఘాల సభ్యులకు ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను వివరించి చీరలను అందజేశారు. ఈ కార్యక్రమంలో TPCC ప్రధాన కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, రామాయంపేట పట్టణ మాజీ కౌన్సిలర్లు గజవాడ నాగరాజు, దేమ యాదగిరి, విప్లవ కుమార్, భైరం కుమార్, వెంకటాపూర్ మాజీ సర్పంచ్ బండారు మహేంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లింకేజ్ చేయడం జరిగింది సార్. ఇక్కడ మొత్తము 20 గ్రామ.
మరియు ముఖ్య అతిథులుగా వచ్చిన అందరికీ, మా డిపిఎం సార్ గారికి, మా ఏపీఎం మేడంకు, మా సిసి మేడంకి, మరియు ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి వచ్చిన మీ అందరికీ నమస్కారాలు.
Ramayampet మండల్ ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ప్రియమైన మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నానమ్మా. మరి ఇవాళ ఈ ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం మనం పెట్టుకోవడం జరిగింది. మన మహిళల యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఉట్టిదే కాదమ్మా, మరి గత 10 ఏళ్లల్లా అనేక విధాలుగా మనం మోసం చేయడం జరిగింది. మరి ఎప్పుడు చూసినా డబుల్ బెడ్రూమ్ ఇల్లులన్నా, మరి బతుకమ్మ చీరలన్నా అన్ని విధాలుగా మనం మోసం చేయడం జరిగింది. ఆ బతుకమ్మ చీరలు కనీసం పొలం కాడ పందులు రాకుండా కట్టుకుందామంటే దానికి కూడా పనికిరాదు, అంత ఘోరమైన చీరలు ఇచ్చింది. అట్లాంటిది మరి మన ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి బ్రహ్మాండంగా నాణ్యమైన చీరలు మన మహిళలకు ఇవాళ ఇస్తా ఉన్నాం. ఇదే కాదు, మరి అనేకమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ చేపట్టుకుంటా ఉన్నాం. మరి సన్నబియ్యం వస్తున్నాయి అందరికి మీకు.